మన టీవీ న్యూస్ కు స్వాగతం శుభకార్యాలు జరుగుతున్నప్పుడు షాపులు ఓపెనింగ్లు చేస్తున్నప్పుడు అక్కడకు వెళ్లి వారిని ఇబ్బంది పెట్టి డబ్బులు డిమాండ్ చేస్తే కేసు నమోదు చేస్తామని పోలీసులు హిజాలకు గట్టిగా హెచ్చరికలు జారీ చేసి కౌన్సిలింగ్ ఇచ్చారు ఇప్పుడు ఆ వివరాలు తిలకిద్దాం కాదు మండలంలో మీ ఒక కేసేయండి మీ అందరి మీద తెలుసా అందరి మీ కేసేయండి లాస్ట్ అవకాశం ఇస్తున్నా బతకడానికి మీకు ఏవైతే ఆ అవకాశాలు ఉపయోగించుకోండి మీ అమ్మాయి కానిస్టేబుల్ తప్ప మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకోండి అని ఒకరు ఇంటికి పోయి వాళ్ళ అనుకుల భంగం పరచకుండా మీరు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదు ఎక్స్ట్రా అంటారు దాన్ని షీట్ ఓపెన్ చేస్తాను మీకు ఇప్పానుంచి మీరు ఏ గవర్ ఫ్యూచర్ లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా పనికిరావు ఇప్పుడు అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది రేపు అనవసరంగా ఇబ్బంది పడొద్దు చట్టాన్ని మీ చేతిలో తీసుకోవద్దు పోలీసు ఏం చేయాలి ఇంకా మనం అంటే నాకు కూడా గ్యాంగ్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా ఎన్నే పెడతా కొట్టాలంటే మాకు కూడా ఆయన ప్లాట్ తీసుకొని కొట్టవచ్చు ట్రెండి పోలీసింగ్ ఎవరికి అది మంచి ఉన్న వాళ్ళకి మాత్రమే ట్రెండ్ పోలీసింగ్ చట్టాన్ని ఎవరి చేతుల్లో తీసుకున్నా కొట్టే పవర్ ఉంది మినిమం ఫోర్స్ చేయమని కోట్లే చెప్తున్నాయి మొత్తమైనా కొట్టడం మాకు పెద్ద సమస్య కాదు మీరు లేపితే మేము కూడా లేస్తాం మేము కూడా అన్ని ఇప్పుడు వచ్చాం మీకన్నా ముందు అన్ని ఇప్పుడు వచ్చేటండి మేము కూడా ఇవన్నీ తమాసాలు లేదు నెక్స్ట్ టైం చెత్తమంది అంటే చెట్టానికి అనుగుణంగా ఉన్నారు అందరికీ చెత్తం